Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో ఏర్పాటు చేసే ఒక కమిటీ గురించి అయితే నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇంతకీ ఆ కమిటీ ఏంటి, ఆ కమిటీ వలన మనకి ఎలాంటి యూజెస్ ఉంటాయి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి అయితే ఆల్రెడీ త్రీ మంత్స్ అయితే దాటిపోయింది కదా అండి. సో మనకి వాళ్ళు ప్రకటించిన హామీల ప్రకారం అయితే ఆరు గ్యారెంటీలను అయితే వాళ్ళు ప్రకటించడం జరిగింది. సో అందుట్లో చూసుకున్నట్లయితే కొన్ని హామీలు అయితే ఇప్పుడు అమల్లో ఉన్న విషయం ప్రతి ఒక్కరికైతే తెలిసిందే కదా అండి. సో ఇంకా కొన్ని హామీలు అయితే అలానే హోల్డ్లో అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందుకు చాలా వరకు అయితే పథకాలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు కొంత ఆగిపోవడం అయితే జరిగింది. సో ఎలక్షన్ కోడ్ అయితే కంప్లీట్ అయిన తర్వాత ఎప్పుడైతే ఎలక్షన్స్ కంప్లీట్ అవుతాయో సో మళ్ళీ ఏవైతే హోల్డ్లో ఉన్న పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మళ్ళీ అమల్లోకి అయితే రావడం జరుగుతుంది. సో స్లో స్లోగా అయితే అన్ని పథకాలు అయితే అమలు అయితే చేస్తున్నారండి. సో కొంచెం టైం టేకింగ్ అయినా కూడా ప్రతి ఒక్క పథకం, ప్రతి ఒక్క స్కీమ్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరైతే బెనిఫిట్ అయితే పొందుతారు. అండ్ అలాగే దీని గురించి మనకి రీసెంట్గా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఒక విషయం అయితే చెప్పడం జరిగింది. సో మన తెలంగాణలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత త్వరలోనే ఇందిరమ్మ కమిటీలను అయితే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుందని చెప్పడం జరిగిందండి. సో ఇంతకీ ఇందిరమ్మ కమిటీలు ఏంటంటే వీటిని అయితే గ్రామాల్లో అయితే ఈ కమిటీలను ఏర్పాటు చేస్తారు. సో ఈ ఇందిరమ్మ కమిటీలలో ఏంటంటే ఏవైతే మనకి పథకాలు ఉన్నాయో, ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో తెలంగాణకి రిలేటెడ్, సో వాటన్నిటి గురించి కూడా డీటెయిల్స్ అయితే మనము క్లారిటీగా తెలుసుకోవచ్చు. అండ్ ఏదైనా డౌట్స్ ఉన్నా వాళ్ళని అడగొచ్చు. సో మనకి ఆ స్కీమ్స్ బెనిఫిట్ పొందేలాగా ప్రతి ఒక్క దానికి మనకి అమలు చేసేటట్టయితే వాళ్ళు మనకి సహాయం చేయడం అయితే జరుగుతుందండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ కమిటీలో అయితే ఇప్పుడు పెట్టడం వలన ఇందుట్లో కూడా కొత్తగా జనాలను అయితే తీసుకుంటారు కదా, రిక్రూట్మెంట్ అయితే చేస్తారు. సో ఈ కమిటీలో కూడా ఎవరైతే వర్క్ చేస్తారో సో వాళ్ళకి కూడా శాలరీస్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే ఒక సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే వాళ్ళకి శాలరీ అయితే ఇవ్వ ఇవ్వనున్నారు అని అయితే న్యూస్ అయితే వస్తుంది. బట్ అది అఫీషియల్గా ఎంత అనేది మనకు తెలియదు. సో ఎప్పుడైతే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మనకి ఇందిరమ్మ కమిటీలు ఎప్పుడైతే రెడీ అవుతాయో సో ఆఫ్టర్ that అయితే మనకు క్లియర్గా ఎక్స్ మనకి డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. బట్ ఇట్లా ఇందిరమ్మ కమిటీలను పెట్టడం అయితే ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈ కమిటీల వల్ల అయితే మనకు చాలా ఉపయోగం అయితే ఉంటుందండి. సో ఎలాంటి డౌట్స్ ఉన్నా, క్లారిఫికేషన్స్ ఉన్నా మనము డైరెక్ట్గా వెళ్ళి కన్సల్ట్ అయితే అవ్వచ్చు, మన డౌట్స్ అయితే క్లారిఫై చేసుకోవచ్చు. సో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఈ కమిటీస్ని అయితే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుందండి. So this is the information about Indiramma కమిటీలు. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. Thank you for watching. And అలాగే వీడియోని లైక్ చేయండి, ఓకేనా? Please do like and subscribe.